హలో అండి, welcome back to our channel. ఇంట్లోనే గుమగుమలాడే మసాలా పొడులు ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేను చూపించబోతున్నానండి. అలాగే నాన్ వెజ్లోకి తప్పకుండా ఉండాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా మనం తయారు చేసి పెట్టుకుంటే 6 మంత్స్ అయినా అప్పుడే తయారు చేసినట్టు ఉంటుందండి. ఈ మసాలాలు కనుక మనం ఇంట్లో సిద్ధం చేసి పెట్టుకుంటే ఈజీగా ఎంత వంట అయినా మనం చేసేయగలమండి. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా చాలా ఈజీగా చాలా రుచికరంగా తయారు చేసేయగలం. ఈ మసాలాలు సిద్ధంగా ఉంటే అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా కూడా ఏం భయపడకుండా 10 నిమిషాల్లో వంట రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము ఆ మసాలా పొడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత నేనైతే ఫస్ట్ అనాస పువ్వును వేసుకున్నానండి. స్టార్ పువ్వు అంటారు కదా, అదే స్టార్ పువ్వునైతే ముందు వేసుకొని చక్కగా ఇలా పచ్చి వాసన లేకుండా వేయించుకోవాలి. అలానే ఎక్కువగా మాడబెట్టేయకూడదండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను ఇంకా త్వరగా వేగుతాయని చెప్పేసి ఇలాగా చక్కగా విరిసేస్తున్నాను అనమాట. విరిసిస్తే మనకు త్వరగా వేగిపోతాయి, మిక్సీలో వేసుకోవడానికి కూడా బాగుంటుంది. చక్కగా ఇలా ఇరిసేసి వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, మాడిపోకూడదండి ఎప్పుడు కూడా, మాడిపోతే వాసన అంతా పోతుంది. తర్వాత అవి వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టి ఇప్పుడు లవంగాలు లేకుండా అసలు మసాలా పొడి ఊహించలేమండి. ఎంత మంచి అరోమా వస్తుందో అసలు వేపుతుంటే. ఇలా వేగిపోయాయండి, ఇవి కూడా తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు జాపత్రి, వీటిని జాపత్రి అంటారు కదండి, ఇవి కూడా చక్కగా ఇలాగా ముక్కల కింద చేసి వేయించుకోవాలి. ఇవి ఎక్కువ అవసరం లేదండి, ఒక 3 సరిపోతాయి. నేను తీసుకునే క్వాంటిటీకి అయితే 3 సరిపోతాయి. తీసుకొని చక్కగా ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేటిని ఎక్కువగా వేయించవసరం లేదండి, కొంచెం ఆ పచ్చి వాసన పోయి దాంట్లో ఉన్న అరోమా మనకి బయటికి రిలీజ్ అయితే సరిపోతుంది. అంతవరకు వేయించుకొని ఎప్పుడైతే మనకి కమ్మటి వాసన వస్తుందో అప్పుడు ఆఫ్ చేసేయాలి. తర్వాత ఇంకా 1 by 1 spices అన్నీ దాంట్లోనే వేసానండి. ఇవి ఇలాచీ కూడా దాంట్లోనే వేసేయాలి. నేనైతే ఒక 15-20 వరకు ఇలాచీలు వేసుకున్నాను. తర్వాత ఈ జాజికాయ అండి, జాజికాయని హాఫ్ ముక్క వేసుకున్నానండి, ముక్కలు చేసి. ఎక్కువ వేసేసిన ఘాటు ఎక్కువ అయిపోతుంది, హాఫ్ ముక్క సరిపోతుంది. నేను ఒక నెల రోజులకు సరిపడా చేస్తున్నానండి. ఎక్కువ చేసుకుంటే కనుక జాజికాయ మొత్తం వేసేయవచ్చు. మన క్వాంటిటీ బట్టేనండి అడ్జస్ట్ చేసుకోవాలి స్పైసెస్ని కూడా. తర్వాత బేలీఫ్, బిర్యానీ ఆకు అంటారు కదండి, బిర్యానీ ఆకు కూడా వేసుకొని చక్కగా అన్నీ కలిపి వేయించుకోవాలి.
ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అప్పుడే చక్కగా వేగుతాయి, మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 స్పూన్స్ సహజీరా వేసుకోవాలండి. షాజీరా వేసుకుంటే చాలా బాగుంటుంది మసాలా పొడి, గరం మసాలా పొడి వేసుకొని ఈ షాజీరా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సాజీరా కూడా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూను సోంపు వేయించుకోవాలండి. సోంపు సాజీరా ఒకేసారి వేయించితే సోంపు కొంచెం పెద్దగా ఉంటుందండి, షాజీరా సన్నగా ఉంటుంది, త్వరగా మాడిపోతుంది. అందుకని నేను విడివిడిగా వేయించుకున్నాను. కొన్ని కలిపి వేయించినా పర్లేదు కానండి, కొన్ని మాత్రం కలుపుకొని వేయించితే కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు. అందుకని నేను విడివిడిగా వేయించుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్గా అదే వేడి కడాయిలో గసగసాలు కూడా వేసుకున్నానండి. వీటికి మంట అవసరం లేదు, ఆ వేడితో చక్కగా వేగిపోతాయి, లేదంటే మాడిపోతాయండి. వాటికి మంట తగిలితే కనుక గసగసాలు చాలా చిన్నగా ఉంటాయి కదా, మాడిపోతాయి. ఇప్పుడు ఆ వేయించుకున్న మసాలా దినుసులన్నీ చల్లగా అయిన తర్వాత అప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవడమే. అంతేనండి, గరం మసాలా పొడి రెడీ అయిపోయింది. ఈ గరం మసాలా పొడి నాన్ వెజ్ కూరల్లోకి, బిర్యానీలోకి, అన్నింటిలోకి సూపర్గా ఉంటుందండి. అసలు మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఇంకా ఆ కిక్కే వేరు. ఈ మసాలా పొడిని కూడా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా చల్లారిన తర్వాతే మనం ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదా ఒక డబ్బాలో కానీ ఎత్తుకొని పెట్టుకోవాలి. మసాలా పొడి రెడీ అయిపోయింది. ఎంత బాగుందో అరోమా. ఇప్పుడు నెక్స్ట్ అదే కడాయిలో ధనియాలు వేయించుకొని, ధనియాలు అస్సలు జస్ట్ వేడి అయిపోతే సరిపోతుందండి. అస్సలు మాడు వాసన వచ్చిందంటే ధనియాల పొడి ఇంక పనికిరాదు మనకి కూరల్లోకి. ఈ ధనియాల పొడి మనము నాన్ వెజ్ కూరల్లోకి వేస్తాము, వెజ్ కూరల్లోకి బాగుంటుందండి ధనియాల పొడి. నేనైతే ఇలాగే చేసి పెట్టుకుంటాను. నేను ఎలాగో చేస్తున్నాను కదా అని మీకు కూడా చూపించుదామని చూపిస్తున్నాను. ధనియాలు వేగిపోయాయి, తీసి పక్కన పెట్టుకుని చల్లార్చుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. జీలకర్ర పొడి ఓన్లీ కూరల్లోకే కాదండి, ఇది నేను డీటాక్స్ డ్రింక్గా కూడా అప్పుడప్పుడు తాగుతాను. ఎర్లీ మార్నింగు వేడి నీటిలో ఒక హాఫ్ స్పూను పొడి వేసుకొని కలుపుకొని తాగితే ఇంకా మనకి ఎటువంటి జీర్ణ సమస్యలు కూడా రావు. ఇది రెండు రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు జీలకర్రను కూడా మనము చక్కగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు చల్లారిన ధనియాలను పొడి కింద చేసుకోవాలన్నమాట, మిక్సీ పట్టేసి. గోండి, ధనియాల పొడి కూడా సిద్ధమైపోయింది.
ధనియాల పొడి కూడా చల్లగా అయిన తర్వాతే మనము ఏదైనా కంటైనర్లు వేసుకొని పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అసలు ఏవి మనము స్టోర్ చేసుకోకూడదు. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో జీలకర్ర కూడా వేసుకొని పొడి చేసుకోవాలి. ఇవన్నీ అందరికీ తెలిసినవేనండి. కాకపోతే నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఎవరైనా చేయాలి అనిపించినప్పుడు కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుందని నేను ప్రతి పనిని, నేను చేసిన పనిని అంతా మీకు చూపిస్తూ ఉంటానండి. ఎవరికైనా తెలియకపోతే నేర్చుకుంటారు, తెలిసిన వారు చేసుకుంటారు, అంతేనండి. అదే నా ఉద్దేశం. జీలకర్ర పొడి కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుందాం. అల్లం వెల్లుల్లి లేనిదే అసలు ఏ కూర మనం వండలేం, ఎస్పెషల్లీ నాన్ వెజ్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం నేను ఒక 150 గ్రాముల అల్లము, ఒక 100 గ్రాముల వెల్లుల్లిని తీసుకున్నానండి. అల్లం చక్కగా కడిగేసి పైన చెక్కు తీసి ముక్కల కింద కట్ చేసుకున్నాను. వెల్లుల్లిని చక్కగా ఇలా శుభ్రపరచుకున్నాను. రెండు కలిపి ముందుగా అయితే మిక్సీ చేసుకోవాలి. అస్సలు ఇందులో వాటర్ అస్సలు వేయకూడదండి. వాటర్ వేస్తే మనకి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక 1 వీక్కే ఇది అదొక టైప్ స్మెల్ వచ్చేస్తుంది. అందుకండి చాలా జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి ఒక తిప్పు తిప్పిన తర్వాత దాంట్లోకి రాక్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఇదిగోండి, రాక్ సాల్ట్ వేసిన తర్వాత కొంచెం వాటర్ మనకి దాంట్లో నుంచి వస్తుంది కదండి, ఉప్పు వేసిన తర్వాత చక్కగా నలుగుతుంది. ఇప్పుడు దాంట్లో ఒక్క స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇంకో తిప్పు తిప్పిస్తే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోతుంది. అంతే అండి. చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం 6 మంత్స్ ఇలా పెట్టుకున్నా కూడా ఏం పాడవదండి. ఎందుకంటే మనం ఇందులో ఎటువంటి వాటరు ఏమీ వేయలేదు. జస్ట్ ఉప్పు పసుపు వేసి మాత్రమే రుబ్బి పెట్టుకున్నాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ అయినా అప్పుడే చేసినట్టుగా మనకు ఫ్రెష్గా ఉంటుందండి. బయట కూడా మనకు 1 మంత్ వరకు అస్సలు పాడవదు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా చాలా బాగుంటుంది. మంచి మనం డ్రై స్పూన్ పెట్టుకోవాలి, తడి స్పూన్లు గట్రా పెట్టకుండా ఉంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. అంతేనండి, అన్ని రకాల మసాలాలు రెడీ అయిపోయి ఈ మసాలాలన్నీ సిద్ధంగా ఉంచుకోవాలి.
మనం చిటికెలో వంట చేయాలంటే
ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.